ఎవ్రీవన్ అండి, ఇవాళ రెసిపీ కాకరకాయ ఎల్లిపాయ కారం. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి గిన్నెలో నీళ్ళు పోసి ఫస్ట్ ఉడికించుకోవాలండి. ఇలా మెత్తగా గిన్నెలోనే ఉడికించుకోవాలి, కుక్కర్లో ఉడికించుకుంటే చేదు వస్తుంది. నీళ్ళు వంపేసుకోవాలి. ఇప్పుడు టూ టైమ్స్ వాటర్ పోసి కడుక్కోవాలి. ఇలా టూ టైమ్స్ కడుక్కున్నాక వాటర్ అంతా ఇట్లా పిండేసేయాలండి. పిండేసి ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలండి. ఆవాలు వేగాక ఒక స్పూన్ శనగపప్పు, పప్పు వేగాక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్, కొద్ది కొత్తిమీర వేసి కలపాలండి. వేగాక కాకరకాయ మనం తయారు చేసి పెట్టుకుని వేసుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, మూత పెట్టకూడదు. మూత పెడితే చేదుగా అవుతుంది కూర. ఇలా మధ్య మధ్యలో కలుపుతుండాలి. ఇలా వేగాక ఇప్పుడు ఎల్లిపాయ కారం ఇలా దంచుకోవాలండి. ఎల్లిపాయ కారం, కొబ్బరి పొడి వేసి కలపాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా వేగాక కారం వేసినాక ఇలా వేగుతుందండి. ఇలా పొడి పొడిలాడుతుంది. సాంబార్కి, పప్పుకి సైడ్ డిష్గా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కాకరకాయ ఎల్లిపాయ కారం రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.